షాద్నగర్ ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ చేసిన షాద్నగర్ ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ వెలమల కులస్తులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసనగా ఈరోజు హనుమకొండ కలెక్టరేట్ ఏదైతే భారీ ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం మనకు కొన్ని వెలమల సంఘ కొన్ని నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, అసలు ఈరోజు ఆందోళన చేయడానికి గల కారణం ఏంటి?
షా ఒక నిమిషం. షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ తన విచక్షణ కోల్పోయి రాజకీయంగా ఇంకేదో లబ్ధి పొందాలని ఇట్లా వెలమల పైన ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యాఖ్యలను తను వెనక్కి తీసుకోవాలని, క్షమాపణ చెప్పాలని, తన యొక్క శాసన సభ్యత్వాన్ని రద్దుపరిచే విధంగా స్పీకర్ గారు దీనిపైన చర్యలు తీసుకోవాలని మేమందరం వెలమ జాతి ముక్త కంఠంగా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ warangal వేదికగా ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గౌరవ శాసనసభ్యులు ఎవరైనా కూడా కులమతాలకు అతీతంగా మనం ఏదైతే రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటున్నామో దాన్ని కాలగర్చే విధంగా ఈరోజు శంకర్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు అందరు సమా సర్వ సమాజం కూడా సర్వ సమాజం కూడా ఈరోజు ముక్తకంఠంగా ఇది రైట్. ఇవి ఏదైతే తను నిజంగా విచక్షణ కోల్పోయిన మాటలు ఏదైతే ఉన్నాయో తన శాసన సభ్యత్వాన్ని రద్దుపరిచితే మేము నిజంగా కూడా మేము ఈ గౌరవంగా స్వీకరిస్తాము. తను ముక్త తను గన్ పార్క్ దగ్గర ముక్కు నేలకు రాయాలి తను. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు మాట్లాడినటువంటి మాటలు నిజంగా ఈ సర్వ సమాజం చూస్తుంది. టీవీలలో వాట్సాప్లలో వచ్చినటువంటి వాక్యాలు చూసి చాలామంది మనోవేదనకు గురవుతున్నారు. ఒక ఆత్మగౌరవం ఉన్నటువంటి కుటుంబం, ఒక ఆత్మగౌరవం ఉన్నటువంటి కులం వెలమ కులం ఈరోజు ఏ విధమైనటువంటి చర్యలు కనుక తీసుకోకపోతే ఈ ప్రభుత్వంకి చిత్తశుద్ధి లేదని మేము భావిస్తున్నాము. ఇప్పటికీ వంద కేసులు పెట్టడం జరిగింది. తన పైన వెంటనే వంద కేసులు ఉన్నాయి కాబట్టి తన చట్టబద్ధంగా తన శాసనసభ్యత్వాన్ని రద్దుపరచాలే, మన వెలమల కులం మా గౌరవం ఆత్మగౌరవాన్ని కాపాడాలని ఈరోజు ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతుంది.
మీరు చెప్పండి, అసలు ఎలాంటి న్యాయం కోరుకుంటారు? కేవలం వెలమ సంఘాల మీద, వెలమ కులస్తుల మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, దానికి గల కారణం ఏంటి?
దా దానికి గల కారణము ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినరు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా warangal కి వస్తే warangal గడ్డ మీద దొరవారు అని సంబోధన చేసిన రోజులు ఉన్నాయి. ఎన్నో సందర్భాలలో, ఎన్నో స్టేజ్లల్లో, ఎన్నో సభలల్లో ఒక గౌరవం అనేది ఇచ్చేది. కానీ దీని వెనకాల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇది చేపించినట్టుగా మేము అనిపిస్తున్నాం, మేమంతా భావిస్తున్నాం, మా వెల్మ కులస్తులు అందరం మేము భావిస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డి మీ వెలమ కులస్తుల మీద ఇలాంటి చేయాలనే ఆరోపణలు ఏమైనా చేస్తున్నారని చెప్తున్నారు, మీరు భావిస్తున్నారు?
గతంలో గతంలో కూడా బుల్డోజర్ బట్టి తొక్కిస్తాం అది అని చెప్పని ఆ మూసీ నదిలో ఆ మూసీ నది దగ్గర చేసిన వ్యాఖ్యలకు అప్పుడు మేము సైలెంట్గా ఊరుకున్నాము. సరే సరే ఒక సరే ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ సరే ఫస్ట్ ఫస్ట్ టైం మేము దాన్ని ఒక చూసి చూడనట్టుగానే పోయినాం.
తర్వాత ఏం చేయట్లేదు, ఎవరేం మాట్లాడట్లేదు అని చెప్పేసి ఇతనితో కామెంట్స్ చేపించినట్టుగా మేము వెలమ కులస్తులందరం, మా వెలమ సామాజిక వర్గం అందరం మేము భావిస్తున్నాం.
మీకు ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు అసలు?
మాకు వెంటనే వీర్లపల్లి శంకర్ను వెంటనే సస్పెండ్ చేయాలి, అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయాలి. నేను కూడా సభాముఖంగా అంటే ఈ వెలమకల సామ ఈ కలెక్టర్ ఈ కలెక్టర్ ఆఫీస్ సందర్భంగా ఇక్కడ మేము చేసే నిరసన సందర్భంగా మేము కూడా స్పీకర్ గారిని కోరుతున్నాం, ఆ ఎమ్మెల్యేని వెంటనే బర్తరఫ్ చేయాలి, బర్త్ బర్తరఫ్ చేయాలని బర్తరఫ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
గన్ పార్క్ దగ్గర ముప్పురాయాలి శంకర్.
ఒకవేళ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతే మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అధికారులు కాదు,
అధికారులు సీఎం గారు కనుక దీని మీద నిర్ణయం తీసుకోకపోయేది ఉంటే మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మినిస్టర్ మినిస్టర్ కానీ, మా గండ్ర సత్యనారాయణరావు భూపాలపల్లి ఎమ్మెల్యే గారు, కరీంనగర్ విజయరామారావు గారు, మంచిర్యాల ప్రేమసాగర్ రావు, జూపల్లి కృష్ణారావు గారు, మా వెలమ జాతి మొత్తం లైవ్లో చూస్తున్నది.
ఈ ఆందోళనను కొనసాగిస్తాం. జూపల్లి కృష్ణారావు గారు,
దీని మీద నిర్ణయం తీసుకోకపోయేది ఉంటే ఫస్ట్ మా వెలమ ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ఇండ్లను ముట్టడిస్తామని నేను చెప్తున్నాను సభాముఖంగా.
మీరు చెప్పండి, అసలు ఏ విధంగా చూస్తారు దీన్ని?
వీర్లపల్లి శంకర్ గారు అతని యొక్క అతని యొక్క అహంకారంతో, వాళ్ళ సీఎం గారు ఉన్నారని అహంకారంతో, రేవంత్ రెడ్డి అహంకారంతో రేవంత్ రెడ్డి మాట్లాడిస్తున్నాడు. వీర్లపల్లి శంకర్కి అంత ధైర్యం లేదు, అతనే మాట్లాడిస్తున్నాడు. అతను మాట్లాడిన దానికి అతను క్షమాపణ కోరి గన్ పార్క్ అసెంబ్లీ సాక్షిగా గన్ పార్క్ దగ్గర నాది క్షమాపణ అయిందని మీడియా సమావేశంలో క్షమించమని కోరితే ఇంతటితో మేము ఊరుకుంటాం. లేకపోతే ఇట్లా కొనసాగింపు ఇటువంటి ఆందోళనలు కొనసాగుతూనే ఉంటాయి. అతను గన్ పార్క్ దగ్గర ఎప్పుడైతే క్షమాపణ కోరి వీళ్ళు మీడియా సమావేశం పెట్టి క్షమాపణ అయింది, నేను ఇంకోసారి అలాంటి నోరు జారను అని చెప్పి మాట్లాడాలి. అలాగనే ఏ పొలిటికల్ పార్టీ అయినా అతను ఏమైనా ఉంటే అతను వ్యక్తిగతంగా చూసుకోవాలి. ఏ కులానైనా కూడా కించపరిచినట్టు మాట్లాడద్దు. ఇలా వెలమే కావచ్చు, రేపు రెడ్డే కావచ్చు, ఇంకా వేరే కావచ్చు, ఇంకా వేరే కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎవరికి కులం వారికే గొప్ప. అనవసరంగా ఇటువంటి రాద్ధాంతాలకు పోయింది వీర్లపల్లి శంకర్ని అసెంబ్లీ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు మీరు ఆలోచించి, మీకు పవర్ ఉంటుంది అసెంబ్లీలో స్పీకర్గా, అతని మీద చర్య తీసుకోవాలి, అతని సభ్యత్వాన్ని రద్దు చేయాలని మా యొక్క వెల్మ జాతి మొత్తం మూకుమ్మడిగా చెప్తున్నాము.
ఓకే, ఇది వెలమ సంఘాలు చెబుతున్న విషయం ఏమిటంటే షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అయితే బహిరంగ క్షమాపణ అయితే చెప్పాలని అయితే వెలమ సంఘాలు కోరుకుంటున్నాను. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, Warangal.